నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ అండ్ ఆస్ట్రాలజర్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క మీరేమో వెతికి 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 రెమెడీస్ చెప్తూ ఉన్నారు, మీరు ఫాలో చేసినవన్నీ చెప్తూ ఉన్నారు.
నమస్తే పద్మిని.
ఇంకేమైనా రెమెడీస్ని మీ అనాలిసిస్లో ఎలా అయితే వర్కౌట్ చేస్తే బాగుంటుంది అనేది చాలా దీనికోసం రీసెర్చ్ చేసి మీకోసం నేను కూడా ఇక్కడే మీరు రీసెర్చ్ చేస్తూ ఉంటారు, టైం తీసుకుంటూ ఉంటారు. మీ టైం తీసుకున్న అది హెల్ప్ అవుతుంది 10 మందికి అన్న ఉద్దేశంతో ఇద్దరం కూడా టైం తీసుకుని చేయటం అనేది జరుగుతుంది. చాలా అసలు ఏ టైము తీసుకోకుండా, ఎట్లాంటి ఇది లేకుండా, ఒక చిన్న థాట్ కూడా లేకుండా కామెంట్ ఇసరటమే, ఏం పని చేయట్లేదు.
<laughs> అది <chuckles>
మీరు చెప్పేవి ఏవి మాకు అస్సలు పని చేయవు. ఇన్ని చెప్తున్నారు, ఏవి యూజ్ అవ్వట్లేదు. ఎలా చూస్తారు అక్క వీటిని?
ఒకటి పద్మిని, ఎవరి జాతకాలు మనం ఏమి ఎవ్వరివి మార్చలేం. అట్లా మార్చాలి అని అనుకోవడం కూడా అది పొరపాటు. నేనేదో చేసేస్తాను, చాలా ఇదైపోతుంది, చాలా ఫెచ్చింగ్గా ఉంటుంది, అట్లా కాదు. ఒక మార్పు తీసుకురావడానికి అంటే మనకి ఏదన్నా ఒక ప్రాబ్లం ఉంది, దాని సొల్యూషన్ కోసం 10 దారులు మనం వెతుకుతాం, అందులో మనది ఒక దారి అవ్వచ్చు. అయితే చాలా మాత్రము సక్సెస్ అనేది చూస్తూ ఉంటాము. అలా సక్సెస్ చూసినప్పుడే మనకు కూడా ఇంకా ఏదైనా చెప్పాలి, ఇంకా ఏదైనా చెప్పాలి అనే ఉత్సాహం కలుగుతుంది. అయితే మీరు నెగటివ్ కమెంట్స్ పెట్టినంత మాత్రాన ఆ ఉత్సాహం తరిగిపోతుందని మాత్రం మీరు అనుకోకండి. మీ చేత కూడా పాజిటివ్ కమెంట్ ఎట్లా పెట్టించాలి అనే దాని మీద నా శోధన ఉంటుంది.
<laughs> డెఫినెట్లీ.
<laughs> అది అయినా కూడా ఇంకా ఇంకా అవ్వట్లేదు అని అనుకుంటే భగవంతుణ్ణి మనం ఏం అడిగి తెచ్చుకున్నామో ఎవరికి తెలుసు, ఆయన ఏమి ఇచ్చాడో ఎవరికి తెలుసు. కానీ ఒక్కటి మాత్రం మీకు ఒకటి చెప్తాను, మీరు ఏది చేసినా కూడా మీ క్రెడిట్ బ్యాలెన్స్లో అది ఉండిపోతుంది. మీరు ఫర్ సపోజ్ 100 రూపాయలు వేయాల్సిన అకౌంట్లో 10 రూపాయలే వేశారు, కనీసం 10 నెలలకైతే 100 రూపాయలు అవుతుందిగా. మీరు 10 రూపాయలే వేశారు అని చెప్పి బ్యాంక్ వాడు ఏం లాస్ చేసేసాడు కదా మిమ్మల్ని, అవునా కాదా? సరే, బ్యాంక్ వాడికి సంగతి పక్కకు పెట్టు. ఒక డబ్బాలో మీరు ఒక 10 రూపీస్ వేసుకుంటూ వెళ్ళారనుకోండి, కనీసం ఒక 10 నెలల తర్వాత అయితే 100 రూపాయలు అవుతుందిగా. ఎలా అయితే మీ ఇంట్లో డబ్బాలో మీ దగ్గర నుంచి మీరు దాచుకున్న దాంట్లో నుంచి ఎవరు తీయలేరు, మీ క్రెడిట్ దాంట్లోంచి కూడా ఇంకెవ్వరు తీయలేరు. అది కంపల్సరీ, నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా.
నెగటివ్ అయినా పాజిటివ్.
అదొకటి. నన్నేదో ఈవిడేదో చెప్తోంది ఏం అవ్వట్లేదు అన్న దాని మీద దృష్టి కంటే ఎంతమందికి పనులు అయ్యాయి, మనకెందుకు కావట్లేదు అనే దాని మీద దృష్టి కేంద్రీకరించండి.
యాక్చువల్గా అలా అవ్వని వాళ్ళ కోసమే ఇంతలా ప్రయత్నిస్తున్నారు. ఒకే ఒక థాట్ దాని వెనకాల, అందరికీ పనులు అయిపోవాలి, అందరూ హ్యాపీగా ఉండాలన్న థాట్ ప్రాసెస్ మీ వెనకాల మీతో ఉంది.
అవును అవును.
ఏమీ అవ్వట్లేదన్న థాట్ ప్రాసెస్ మీతో ఉంది. సో ఎవరు మార్చుకోవాలనేది మీరే ఆలోచించుకోవాలి.
ఇవాళ నేను ఒక ఆయన సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు ఒక ఆయన, ఆయన రాసింది నేను చదివాను పద్మిని, ఒక్కసారి అబ్బా అవును కదా అనిపించింది. ఏది లేనప్పుడైనా కానీ ఓదార్పు దొరుకుతుందంట మనకి. డబ్బు లేనప్పుడు మాత్రం ఎవ్వరూ ఓదార్చరట.
100%.
ఎందుకంటే ఇవ్వాల్సి వస్తుందేమో, ఏమన్నా అడుగుతారేమో అన్న భయానికి డబ్బు లేనప్పుడు ఓదార్పు మాత్రం దొరకదుట. కాబట్టి నేను మ్యాక్సిమం ఎందుకు చెప్తున్నాను అంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండకూడదు. ఆ ఇబ్బంది ఏంటి అనేది నాకు తెలుసు కాబట్టి. అలాంటి ఇబ్బంది ఉంటే ఎలాంటి అనుభవాలు ఎదురవుతాయో, ఎలాంటి భయభ్రాంతులకు గురవుతామో, ఒక్కొక్కసారి లైఫ్ క్వశ్చన్ మార్క్లా కనపడుతుంది పద్మిని. నెక్స్ట్ డే ఏమవుతుందో, ఈ పిల్లల్ని మనం ఎలా చదివిస్తామో, అన్ని బాధలే కదా. ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉంది ఖచ్చితంగా. ఎలా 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 అనే దాని మీదే మన మైండ్ అంతా ఉంటుంది. మనం ఏ పని చేయలేం, సక్రమంగా తినలేం, కడుపు నిండా తినలేం, కంటి నిద్ర నిద్రపోలేం, ఇదంతా బాధగా ఉంటుంది. కాబట్టి ఆ డబ్బు లేదు అనే బాధలోంచి బయటికి రావాలి ఎటువంటి పరిస్థితుల్లోనూ. మనీని ఎట్లా అట్రాక్ట్ చేయాలి, మీరు మనీ మ్యాగ్నెట్ ఎలా అవ్వాలి అనే దాని మీద దృష్టి పెట్టండి. ఎందుకు మీకు పని అవ్వలేదు అని అంటే ఏదైనా డౌట్తో పని చేస్తే పని కాదు. ఎన్నో చేసాము, ఇది ఒకటి చేస్తే పోతుందిగా అని అనుకోవడం పొరపాటు. ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకయ్యింది మనకెందుకు అవ్వలేదు అనేది కూడా మైండ్లో ఉంచుకోకూడదు. వాళ్ళకి అయింది మనకు కూడా అవుతుంది. ఒక్కరోజు అటు ఇటు, మనం అందరం ఒకేసారి పుట్టలేదు కదా పద్మిని.
అవును, ఎవరికి టైం వచ్చినప్పుడే వాళ్ళు పుడతారు, ఎవరికి టైం అయిపోతే వాళ్ళు పోతారు.
ఒకటే రోజు పుట్టినా కూడా చివరికి కమలలు పుట్టినా కూడా 5 నిమిషాలు తేడాతో పుడతారు, సెకండ్ అయితే తేడా పుడతారు.
ఒక సెకండ్ అయినా తేడా ఉంటుంది.
నేను చాలా మందిని చూశాను, జాతకాలు కూడా ఎంత డిఫరెంట్ అయిపోతాయో వాళ్ళవి. ఆ ఒక్క 3-4 మినిట్స్లో ఒక గ్రామ్ ఉన్న చోటు నుంచి ఇంకో గ్రామ్ మారిపోతాయి.
అవునా?
అవును, మారిపోతాయి.
అంటే మరి హాఫ్ అన్ అవర్ ఉంటుంది లగ్నం అది ఇది అంటారు కాదా?
ఆ హాఫ్ అన్ అవర్లో ఈ లగ్నంలో ఒకళ్ళు పుడతారు, ఈ లగ్నంలో ఒకళ్ళు పుడతారు పద్మిని. నేను చూశాను, ఈ అబ్బాయికి పెళ్లి తొందరగా అయిపోయింది, ఈ అబ్బాయికి లేట్ అయిపోయింది.
What a beautiful nature.
<laughs> మరి ఎవరు వాళ్ళిద్దరు మరి ఒకే రోజున పుట్టారు కదా, ఒకే నక్షత్రంలో పుట్టుంటారు కదా, లగ్నం తేడా అనమాట.
సృష్టి.
అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఏదన్నా జరగచ్చు. అలాంటి మార్పు మీ జీవితంలో జరుగుతుంది, జరగాలి. ఈ నెగటివ్ కమెంటే పాజిటివ్ అవ్వాలని చెప్పి నేను తప్పకుండా కోరుకుంటున్నాను. అండ్ మనం ఎట్లా చేయాలి
ఇవాళ ఏమైనా బ్లాకేజెస్కి సంబంధించి పని అవ్వట్లేదో ఈ జపం మానేసి దయచేసి మీకోసమే శోధించి శోధించి చెప్తున్నారు కాబట్టి అక్క ఒక్క నిమిషం ఏం చేయొచ్చు అనేది క్లోజ్లోనే చూపిద్దాము.
పని అది చెప్దాం, క్లోజ్లో చెప్దాం.
సో బ్లాకేజెస్ అన్నీ క్లియర్ అయిపోవటానికి, మనీ రావట్లేదు లేకపోతే మనీకి సంబంధించి ఇబ్బందులు ఏవైతే ఫేస్ చేస్తున్నారో వాటికి సంబంధించి ఈరోజు మనం రెమెడీ చూడబోతున్నాము, చూద్దాం.
ఇట్లా మనం వైట్ పేపర్ తీసుకుందాం పద్మిని.
అక్క
తీసుకున్నప్పుడు ఇక్కడ ఒక చక్కగా ఒక సర్కిల్ వేసుకుందాం.
ఆహా,
సర్కిల్ అంటే రౌండ్గానే రావాలి అని అనుకోకండి, ఎలా వచ్చినా పర్వాలేదు కొంచెం.
ఇది మాత్రం రౌండ్గానే వచ్చింది, ఇది మాత్రం రౌండ్గానే వచ్చింది.
<laughs> ఏంటంటే ఈ గీత ఈ గీత ఇట్లా క్రాస్ అవ్వకూడదు అన్నమాట. అట్లా ఈ గీత
అంటే ఎలా ఒకసారి ఇంకోసారి అర్థమయ్యేలా చిన్నది ఏదైనా చూపించండి.
ఇక్కడ ఇట్లా రాకూడదు, ఇట్లా రాకూడదు. ఓకే, చక్కగా ఇట్లా మొదలుపెట్టి చక్కగా ఇక్కడ ఇట్లా. ఓకే, అలా ఇక్కడ మీ పేరు రాసుకోండి చక్కగా.
అర్థమైంది. ఈసారి నా పేరు రాయండి అక్క.
అయ్యో అవునా పద్మిని, రాస్తాను పద్మిని, ఈ లోపల వేసి కొట్టేశాను పద్మిని. సరే ఇంకో చోట పద్మినిది కూడా వేద్దాం ఈసారి.
ఓకే, ఇప్పుడు వేసేయండి, ఊరికే అన్నాను, వేసేయండి.
ఓకే ఓకే.
మీ పేరు రాసుకున్నారు.
రాసుకున్నాక మనకి ఎక్కడి నుంచైనా డబ్బు రావాలి ఖచ్చితంగా. 741 741
నలు దిక్కుల నుంచి అక్క.
అంతేగా మరి.
ఆహా, ఇలా రాసేసుకున్నాం.
ఇలా రాసిన తర్వాత ఇక్కడి నుంచి ఇట్లా యారో పెట్టండి. ఉంది రైట్ సైడ్ మీ చేయి ఉంటుంది కదా, ఆ రైట్ సైడ్ నుంచి మీరు యారో పెట్టండి. యారో పెట్టి ఇక్కడ 56 56 56. I'm sorry, నేను కూడా 56 56 అంటున్నా. 56 56 56 56 రాసుకోండి. ఇది మీరు చిన్న పేపర్ మీద కూడా రాసుకోవచ్చు, మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను కొంచెం పెద్ద పేపర్లో రాస్తున్నా. ఈ చిన్న పేపర్ మీద కూడా రాసుకోవచ్చు. ఇలా రాసుకొని మీరు మీ బ్యాగ్లో పెట్టుకోండి, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి.
బ్యాగ్లో Are purse.
Person మీదేనా పింక్, పింక్ మనీని అట్రాక్ట్ చేస్తుంది పద్మిని.
అయితే ఏ కలర్ పెన్తో రాయాలక్క?
శుక్రుడికి సంబంధించిన కలర్ పింక్. లేదు మీకు ఎల్లో నచ్చింది అంటే ఎల్లో కూడా చాలా శోభాయమానం డబ్బు రావడానికి. ఓకే,
అవాయిడ్ చేయాల్సిన కలర్స్?
బ్లాక్ అవాయిడ్ చేయాలి. గ్రీన్ కూడా కొంతమందికి పడచ్చు, కొంతమందికి పడకపోవచ్చు, మీ ఇష్టం.
సో యా, గ్రీన్తో చేయొచ్చు.
అది పడుతుంది అంటే పెట్టుకోండి, బ్లాక్ మాత్రం అస్సలు చేయకండి.
రైట్
బ్లూ పెన్ కూడా తీసుకోవచ్చు.
రైట్ అక్క రాసేసుకున్నాము.
ఓకే,
పర్స్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఇది పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
దీన్ని ఫోల్డ్ చేయొచ్చా?
ఫోల్డ్ చేయకూడదు. ఇట్లా చిన్న పేపర్ మీద పెట్టుకొని ఫోల్డ్ అయిపోతుంది అనుకుంటే కనుక ప్లాస్టిక్ పేపర్లో పెట్టుకోండి, ఫోల్డ్ అవ్వదు.
చేయకూడదా?
చక్కగా ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు ఇది పెట్టాను అనుకో పద్మిని, నా హ్యాండ్ బ్యాగ్లో ఇలా పెట్టేసుకోవచ్చు కదా, ఇంత పెద్ద పేపర్ అయినా కూడా
అంటే పెట్టుకోవచ్చు, కానీ రకరకాలు ఇప్పుడు ఏమైనా యూజ్ చేస్తాం, పెన్స్ పెడతాం, లిప్స్టిక్స్ ఉంటాయి లేడీస్ హ్యాండ్ బ్యాగ్లో అయితే, అవి ఇవి తగులుతూ ఉంటాయి.
ఏం కాదు, ఏం కాదు. పీరియడ్స్లో ఉన్నా తగిలినా అట్లా ఏం ఉండదు, పెట్టుకోవచ్చు. అయితే దీని విశిష్టత ఏంటంటే ఈ 5 6 మనం చెప్పాం కదా,
అసెండింగ్.
అసెండింగ్ ఆర్డర్లో నెంబర్ ఉంటే మంచిది అని చెప్పి. 5 6 ఏంటంటే బుధుడు శుక్రుడు అనమాట. ఇద్దరూ కలిసి మనకి ఎక్కడి నుంచి అయినా కానీ అమౌంట్ రావడానికి అవకాశం కల్పిస్తారు ఒకటి. రెండు ఏంటంటే ఈ 56 నెంబర్ అని మనం తీసుకుంటే కనుక ఎలాంటి బ్లాకేజెస్ ఉన్నా కూడా రిమూవ్ చేస్తుంది మనకి.
56 5 6
56 అని 5 బ్లాకేజెస్ రిమూవ్ చేసుకోవడంలో ఏమో 56 అనుకోవాలి.
అనాలి. ఆహా,
మనీ ఎన్హాన్స్మెంట్ చేస్తుంది.
ఒకసారి ఒకవేళ ఇది ఏమైనా చిరిగిపోయే సందర్భం ఉంటే దీన్ని ఎలాగా మనం?
ఒక బౌల్ వాటర్లో చక్కగా దాన్ని వేసేసి నలిపేసేయండి. తర్వాత ఆ వాటర్ని ఆ పేపర్ని చక్కగా పిండేసి అది తొక్కని చెట్లలో వేసేసి ఆ నీళ్ళు కూడా బయట ఎక్కడన్నా వేసేసేయండి.
రైట్ అక్క. అక్క అసలు ఈ ప్రోగ్రాము అయ్యేప్పటికీ 56 వచ్చింది అక్క. 5 5 6.
అంటే ఆ నెంబర్ మనకి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట, తప్పకుండా హెల్ప్ చేస్తుంది.
<laughs>
యూనివర్స్ నుంచి సంకేతం తప్పకుండా ఇది వేసుకొని మీరు చక్కగా డబ్బులు మీకు ఎల్లప్పుడూ మీకు డబ్బులు నిరంతరంగా రావాలని నేను కోరుకుంటున్నాను.
యా, సూపర్. 5 6 <laughs> మనందరికి వచ్చేయాలి, మనందరం హ్యాపీగా ఉండాలి.
మీ వల్ల నాకు కూడా రావాలి, నా వల్ల పద్మిని కూడా రావాలి, వచ్చేయాలి.
<laughs> Beautiful.
అది.
Thanks to universe and thanks to you అక్క. <laughs> నమస్తే.
నమస్తే.